యాక్చువల్గా మాకు మా మదర్ కలిసి మాకు 82 కంటే రేషన్ కార్డు ఉందండి.
నేను ఇమ్మంటాను, నేను మాట్లాడతాను. మీరు రాసుకొని ప్రద్యుమ్న నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను, నేను చేపిస్తాను ధైర్యంగా.
అంటే మాకు ఫ్యామిలీ అంతా ప్రాబ్లం
నేను ఒక పని చేస్తున్నానమ్మా, మనిషికి 1 లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా?
మేము ఎక్స్పెక్ట్
మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీరు ఖర్చులకు అన్నీ చేసి దర్శనం చేపించి 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. మీరు వెళ్ళండి అందరికీ బాగా. నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు పర్వాలేదు సార్. తనకే రెండు కార్లు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు.
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఒకటే కొంచెం సిక్ ఉంది సార్, ఈమె ఒకటే సిక్ సార్, పైనుంచి మిగతా వాళ్ళందరూ నార్మల్ సార్.
ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది.
ఇంకొక అటువైపు ఒక చరణం.
ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు? ఇద్దరు. వీళ్ళిద్దరికి 3 లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్ని చూపించుకోవడానికి. వీళ్ళందరికీ 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం, దర్శనం కూడా చేసి పంపిస్తాం. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి
ఎంఆర్ఐ చేశాం సార్, ఎంఆర్ఐ చేశాం సార్, ఎంఆర్ఐ చేశాం సార్.
ఎంఆర్ఐ చేశారు కానీ మీరు.